హాయ్ ఫ్రెండ్స్, హనుమంతుడు భీముడికి సౌగంధిక సరోవరానికి దారి చూపించి వెళ్ళిపోయాడు కదా. హనుమంతుడు చూపించిన మార్గంలో ప్రయాణించి భీముడు కుబేరుని వనంలో సౌగంధిక పుష్పములు ఉన్న తోటను చూశాడు. భీముని చూసి వనరక్షకులైన రాక్షసులు అతనిని అడ్డగించారు. అయ్యా, ఇది కుబేరుని తోట, ఇందులోనికి ఎవ్వరూ పోకూడదు. కుబేరుడు ఈ వనంలో విహరిస్తున్నాడు, ఇక్కడ ఉండటం ప్రమాదం అని చెప్పారు. అప్పుడు భీముడు వారితో, నేను పాండురాజు పుత్రుడను, నా పేరు భీమసేనుడు. నా భార్య ద్రౌపది ఆ పుష్పములు కావాలని కోరింది. వీటిని తీసుకుని పోవడానికి వచ్చాను. వీటిని నేను తీసుకునే వెళ్తాను అని చెప్పాడు. అయ్యా, నువ్వు ధర్మరాజు సోదరునివి, ధర్మం ప్రకారము నడుచుకో. నువ్వు కుబేరునికి ఈ విషయం చెప్పి ఆయన అనుమతితో ఈ పుష్పములు తీసుకుని వెళ్ళు అని చెప్పారు. ఆ కొలను మొదట కుబేరుడు సంపాదించాడా? ఇవి ప్రకృతి సిద్ధమైనవి, ఎవరికీ చెందినవి కావు. నేను క్షత్రియుడను, ఎవరిని యాచించను. నా భుజబలంతో తీసుకుని వెళ్తాను. నేను మిమ్మల్ని మీ కుబేరుని ప్రార్థించి ఆ పుష్పములు తీసుకుని వెళ్ళాలా? అసంభవం అంటూ భీముడు ఆ కొలనులో ప్రవేశించి పుష్పములు కోసుకొని పోతున్నాడు. అప్పుడు వనరక్షకులు భీముడితో యుద్ధానికి దిగారు. భీముడు సునాయాసంగా రాక్షసులను జయించాడు. వారు పోయి ఈ విషయం కుబేరునికి చెప్పారు. భీముని పరాక్రమము విని కుబేరుడు ఏమీ చేయకుండా పోనీలే అని ఊరుకున్నాడు. భీముడు సౌగంధిక పుష్పములు తీసుకొని వస్తూ ఉండగా ఇంతలో భీముని వెతుకుతూ నకుల సహదేవులు, ద్రౌపది, ధర్మరాజు ఆ కొలను వద్దకు వచ్చారు. భీముడు సౌగంధిక పుష్పాలను ద్రౌపదికి ఇచ్చాడు. ఇంతలో కొంతమంది యక్షులు వారి దగ్గరికి వచ్చారు. అయ్యా, ఇక్కడ యక్షులు రాక్షసులు తిరుగుతూ ఉంటారు, ఇక్కడ మీరు ఉండటం మంచిది కాదు అని చెప్పారు. సరే అని వారు అక్కడికి కొంచెం దూరంలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఒకనాడు జటాసురుడు అనే రాక్షసుడు బ్రాహ్మణ వేషంలో వారి దగ్గరికి వచ్చాడు. నేను వేదాలు చదువుకున్నాను, పరశురాముని శిష్యుణ్ణి అని చెప్పి వారి నివాసంలో వారితో పాటు తింటూ ఉంటున్నాడు. ఒకరోజు భీముడు వేటకు వెళ్ళాడు. ఆ సమయంలో రాక్షసుడు తన నిజరూపం ధరించి ధర్మరాజుని, ద్రౌపదిని, సహదేవులను తీసుకొని ఆకాశ మార్గంలో పరుగెత్తాడు. ఇది చూసి అక్కడ ఉన్న బ్రాహ్మణులు భయపడ్డారు. అప్పుడు నకులుడు ఆ రాక్షసునితో, అయ్యా, ఇప్పటిదాకా మా నివాసంలో ఉండి మాతో తిన్నావు, మాకు అపకారం చేయడం భావ్యమా అని అడిగాడు. దానికి ఆ రాక్షసుడు బదులు చెప్పలేదు. అయితే నాతో యుద్ధం చెయ్యని అన్నాడు నకులుడు. ఇంతలో ఈ విషయము విప్రుల వలన తెలుసుకున్న భీముడు వాయువేగంతో అక్కడికి వచ్చాడు. ఆ రాక్షసుడిని చూసి మర్యాదగా ధర్మరాజును, ద్రౌపదిని, మిగిలిన వారిని విడిచిపెట్టు, లేకపోతే నువ్వు కూడా బకుడు హిడింబుడు చచ్చినట్టు చస్తావు అని హెచ్చరించాడు. దానికి జటాసురుడు, భీమా, నిన్ను యుద్ధంలో చంపి బకునికి, హిడింబునికి, కిమ్మీరునకు రక్తతర్పణం విడుస్తాను అని భీముడితో యుద్ధానికి దిగాడు.
ఇద్దరికీ ఘోరంగా యుద్ధం జరిగింది. కొంతసేపటికి జటాసురుడు అలసిపోయాడు. ఇదే అదనుగా భీముడు విజృంభించి జటాసురుణ్ణి సంహరించాడు. అప్పుడు రోమశుడు, ధౌమ్యుడు, ధర్మజుడు, నకుల సహదేవులు భీముని శౌర్యాన్ని ప్రశంసించారు. తరువాత పాండవులు నరనారాయణులు నివసించిన స్థానంలో కొన్ని దినాలు ఉన్నారు. ఒకరోజు ధర్మజుడు తన తమ్ములతో అన్నాడు, arjunudu మనల్ని విడిచి వెళ్ళి 5 ఏళ్ళయింది. అతను వచ్చే సమయం అయింది. దివ్యాస్త్రాలు సంపాదించి వస్తున్నాడు అని చెప్పాడు. అతని కోసం ఉత్తర దిక్కుగా ప్రయాణం సాగించాడు. వారందరూ మాల్యవంతం అనే పర్వతం చేరుకున్నారు. ఒకరోజు ద్రౌపది, భీమసేనులు ఆ పర్వత సానువులలో విహరిస్తూ ఉన్నారు. అప్పుడు ఒక పంచవర్ణములు కల ఒక పుష్పము గాలివాటుగా వచ్చి అక్కడ పడింది. దానిని చూసి ద్రౌపది ముచ్చటపడి అలాంటి పువ్వులు తెచ్చిపెట్టమని భీముని కోరింది. భీముడు ఆ పువ్వులు వచ్చిన దిక్కుగా వెళ్ళాడు. అక్కడ కుబేరుని నివాసాన్ని చూశాడు. అక్కడ కాపలా ఉన్న యక్ష రాక్షస భటులు భీముని అడ్డగించారు. వారితో యుద్ధం చేశాడు భీముడు. ఆ యుద్ధంలో కుబేరుని సేనాధిపతి మరియు ప్రియమిత్రుడైన మణిమంతుడు మరణించాడు. ఆ విషయాన్ని యక్షులు, రాక్షసులు వెళ్ళి కుబేరునికి చెప్పారు. ఇంతలో ద్రౌపది వలన భీముడు పుష్పములు తీసుకురావడానికి వెళ్ళాడని తెలుసుకున్నాడు ధర్మరాజు. వెంటనే రోమశ మహర్షి, నకుల సహదేవులు వెంటరాగా ధర్మరాజు భీముడు వెళ్ళిన దిక్కుగా వెళ్ళాడు. కుబేరుని మందిర సమీపంలో చనిపోయిన యక్ష రాక్షస భటులను, మణిమంతుని, భీకరంగా కనబడుతున్న భీముని చూశాడు. కుబేరుడు జరిగిందంతా భటుల వలన విన్నాడు. వెంటనే భీముని దగ్గరికి వచ్చాడు. ధర్మరాజుకు నమస్కరించాడు. ధర్మరాజా, నా మిత్రుడి మణిమంతుణ్ణి నీ సోదరుడు భీముడు చంపాడని మీరు చింతించకండి. అతడు శాపవశాత్తు మరణించాడు. మీరు బాధపడకండి. మీరు ఈ ప్రాంతంలో హాయిగా ఉండొచ్చు. మీకు నా సేవకులు సకల సౌకర్యాలు అమరుస్తారు. మీరు 15 దినముల పాటు ఆర్ష్టి శయనాశ్రమంలో ఉండండి. అంతేకాక మీ తమ్ముడు arjunudu ఇంద్రసభలో ఉన్నాడు, నేను చూశాను. మీ వద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పాడు. ఈ విషయాలు విని ధర్మరాజు ఎంతో సంతోషించాడు. కుబేరుడి మాట ప్రకారము పాండవులు ఆర్ష్టి శయనాశ్రమంలో ఉంటూ ఉన్నారు. ఒకరోజు వారికి ధౌమ్యుడు మందర పర్వతము, మేరు పర్వతము చూపించాడు. ధర్మజ, అది మేరు పర్వతము. దానికి 8 వైపులా దిక్పాలకులు నివసిస్తూ ఉంటారు. ఆ మేరు పర్వతం చుట్టూ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రగణము, సప్తర్షి మండలము ప్రదక్షిణ చేస్తాయి. త్రిమూర్తులు ఆ కొండ మీద కొలువు తీరి ఉంటారు అని మేరు పర్వత విశేషాలను ధౌమ్యుడు ధర్మరాజుకు వివరించాడు. ఇంతలో మాతలి తోలుతున్న రథం మీద arjunudu దేవలోకం నుండి అక్కడికి వచ్చాడు. రాగానే arjunudu రోమశునికి, ధౌమ్యునికి, అన్నగారు ధర్మరాజుకి, భీమసేనుడికి నమస్కరించాడు. ఇంతలో ఇంద్రుడు కూడా అక్కడికి వచ్చాడు. ధర్మజ, నీ తమ్ముడు arjunudu చాలా గొప్పవాడు. ఎన్నో దివ్యాస్త్రాలు సంపాదించాడు. నివాత కవచులను వధించాడు.
దేవతలకు ఎంతో మేలు చేశాడని చెప్పి అర్జునుని ధర్మజుని చెంత చేర్చి దేవలోకం వెళ్ళాడు. తర్వాత ధర్మరాజు అర్జునునితో అన్నాడు, అర్జున, నువ్వు పరమశివుని, ఇంద్రుడు, వరుణుడు, అగ్ని మొదలగు దేవతలను మెప్పించి ఎన్నో దివ్యాస్త్రాలను సాధించావని ఇంద్రుడు చెప్పాడు. ఆ వివరాలను మాకు వీణుల విందుగా చెప్పు అని అడిగాడు. దానికి arjunudu ఇలా చెప్పసాగాడు. అన్నయ్య, నేను నీ ఆదేశం మేరకు హిమవత్ పర్వతంనకు వెళ్ళాను. నాకు ఇంద్రుడు విప్ర రూపంలో కనిపించి శివుని గూర్చి తపస్సు చేయమని ఆదేశించాడు. నేను చేసిన తపస్సుకు మెచ్చి శివుడు కిరాతుడి రూపంలో దర్శనమిచ్చాడు. నాతో యుద్ధం చేశాడు. నా శౌర్యానికి మెచ్చి నాకు పాశుపతాన్ని అనుగ్రహించాడు. తరువాత ఇంద్రాది దేవతల వలన అనేక దివ్యాస్త్రాలు పొందాను. ఈ శరీరంతోనే దేవలోకానికి వెళ్ళాను. అమరేంద్రుని వద్ద నుండి దివ్యాస్త్రాలు పొందాను. దానికి ప్రతిగా దేవేంద్రుడు నన్ను నివాత కవచులు అనే రాక్షసులను సంహరించి దేవతలకు మేలు చేకూర్చమని అడిగాడు. నాకు దేవదత్తం అనే శంఖాన్ని బహూకరించాడు. నేను మాతలి తోలి రథాన్నెక్కి నివాత కవచుల వద్దకు వెళ్ళాను. వారు సముద్రంలో ఉన్న నగరంలో ఉన్నారు. నేను శంఖాన్ని పూరించాను. అది విని రాక్షసులు నా మీదకి యుద్ధానికి వచ్చారు. వారికి నాకు ఘోర యుద్ధం జరిగింది. ఇంతలో దేవతల సారథి స్పృహ తప్పి పడిపోయాడు. ఇది చూసి రాక్షసులు మా మీద బాణప్రయోగం చేశారు. నేను స్వయంగా రథాన్ని నడుపుకుంటూ వారితో యుద్ధం చేశాను. వారు తిమిర బాణాన్ని వేశారు. లోకమంతా చీకటయింది. మాతలి భయంతో పెద్దగా అరిచాడు. ఎవరికి ఏమీ కనిపించడం లేదు. అప్పుడు నేను దేవేంద్రుడు ఇచ్చిన సూర్యాస్త్రాన్ని ప్రయోగించాను. చీకటి తొలగి వెలుగు వచ్చింది. నేను నా గాండీవం నుండి అస్త్రాలను ప్రయోగించాను. ఆ బాణముల ధాటికి తట్టుకోలేక రాక్షసులందరూ మరణించారు. ఆ ప్రకారంగా రాక్షసులను జయించి నేను దేవలోకానికి తిరిగి వచ్చాను. దారిలో నేను హిరణ్యపురాన్ని చూశాను. అందులో పౌలోమ కాలకేయులు అనే రాక్షసులు నివసిస్తున్నారు. వారు దేవతల చేత చంపబడరు అని నాకు మాతలి చెప్పాడు. నేను ఆ పురానికి వెళ్ళాను. నన్ను దేవేంద్రుడు అనుకుని రాక్షసులు నన్ను చుట్టుముట్టారు. మాకు ఘోర యుద్ధం జరిగింది. వారు మాయా యుద్ధం చేయసాగారు. వారు వారి పట్టణంతో సహా ఆకాశానికి ఎగిరి అక్కడి నుండి యుద్ధం చేశారు. నేను శివుని తలచి పాశుపతాన్ని ప్రయోగించాను. దాంతో ఆ రాక్షసులందరూ మరణించారు. తరువాత నేను దేవలోకానికి వచ్చి ఇంద్రుడికి జరిగినదంతా చెప్పాను. అర్జున, నీకోసం నీ అన్నలు తమ్ములు ఎదురు చూస్తూ ఉన్నారు. నీ విజయవార్తలు వినవలనని ఉవ్విళ్ళూరుతున్నారు అని చెప్పి మాతల్ని ఇచ్చి నన్ను ఇక్కడికి పంపించాడు అని చెప్పాడు arjunudu. అర్జునుని విజయగాథలు విని ధర్మరాజు ఎంతో సంతోషించాడు. అర్జున, నీకు దేవతలు ఇచ్చిన అస్త్రములు మాకు చూపించు అని ధర్మజుడు అడగగా arjunudu అన్నగారికి వాటిని ప్రయోగించి చూపించడానికి సిద్ధమయ్యాడు. ఇంతలో నారదుడు అక్కడికొచ్చాడు. అర్జున, ఆగు, ఇవి దివ్యాస్త్రాలు. వాటిని లక్ష్యం లేకుండా ప్రయోగించకూడదు. అలా చేస్తే అవి మూడు లోకాలను దహిస్తాయి. జాగ్రత్త అని చెప్పాడు. నారదుని ఆదేశం మేరకు arjunudu ఆ ప్రయత్నాన్ని మానుకున్నాడు.
తరువాత ధర్మరాజు తమ్ముళ్ళతో సహా అక్కడ 10 నెలలు ఉన్నాడు. తర్వాత దేవఋషి రోమశుడు దేవలోకానికి వెళ్ళాడు. తర్వాత పాండవులు బదరీవనము సుబాహుపురమునకు వచ్చి అక్కడి నుండి ఘటోత్కచుని తన పరివారంతో సహా పంపివేశాడు. తర్వాత వారు హిమవత్ పర్వతం నందు అనేక ప్రదేశములను చూస్తూ ఒక సంవత్సరం గడిపారు. ఒకరోజు భీముడు వేట నిమిత్తం హిమాలయ శిఖరం మీదకి వెళ్ళాడు. అక్కడ ఒక కొండ చిలువ భీముని తన ఆహారం అనుకొని పట్టుకుంది. తన శరీరంతో చుట్టేసింది. బలవంతుడైన భీముని బలం ఆ కొండ చిలువ బలం ముందు ఎందుకు పనికిరాలేదు. భీముడు ఆశ్చర్యంతో, నా వంటి బలవంతుని ఈ విధంగా బంధించే శక్తి నీకు ఎలా వచ్చింది? నువ్వు ఎవరి వల్ల నన్న వరం పొందావా అని అడిగాడు. అప్పుడు ఆ కొండ చిలువ చెప్పింది, భీమసేన, నేను నహుషుడు అనే మహారాజును. ఒకప్పుడు దేవేంద్ర పదవిని అధిష్ఠించాను. కానీ ఒక మునివరుని శాపం వలన సర్పరూపం దాల్చాను అని దుఃఖించాడు. ఇంతలో భీమసేనుడి గురించి ఆందోళన చెందిన ధర్మరాజు భీముని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. కొండ చిలువతో బందీ అయిన భీముని చూశాడు. ఆహా, కాలమహిమ! అపరిమితమైన బలం కల భీముడు ఒక పాము చేతిలో బందీ కావడమా అని తలచాడు. ఆ కొండ చిలువను చూసి, అయ్యా, నువ్వెవరు? రాక్షసుడివా? దేవతవా? చెప్పు. నేను పాండురాజు పుత్రుడను. నా పేరు ధర్మజుడు. నువ్వు నా తమ్ముని కేవలం ఆహారం కొరకు పట్టుకుంటే అతనిని విడిచిపెట్టు. నేను నీకు కోరినంత మృగమాంసాన్ని ఆహారంగా సమకూరుస్తాను అని అన్నాడు. ధర్మరాజా, నేను మీ వంశంలో పుట్టినవాడను. నా పేరు నహుషుడు. నేను ఇంద్రునితో సమానుడను. ఐశ్వర్య గర్వంతో వివేకం లేక బ్రాహ్మణులతో రథము లాగించుకుంటూ వారిని అవమానం చేశాను. దానికి అగస్త్యుడు కోపించి నన్ను అత్యంత ఉగ్రమైన సర్పంగా పడి ఉండుమని శాపమిచ్చాడు. ఆ శాప ప్రభావంతో ఇక్కడ సర్పరూపంలో పడి ఉన్నాను. నేను వేదములు చదివినను, 100 యాగములు చేసినను, ఇంద్ర పదవిని పొందినను నా దుర్మదము చేత బ్రాహ్మణులను అవమానించి ఈ దురవస్థ కొని తెచ్చుకున్నాను. నేను నా శాప విమోచనం కొరకు నాకు పూర్వజన్మ స్మృతి ఉండేటట్టు అనుగ్రహించమని అగస్త్యుని ప్రార్థించాను. దానికి అగస్త్యుడు నన్ను కరుణించి నా ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్తారో వారి వలన నాకు శాప విముక్తి కలుగుతుందని చెప్పాడు. ఆ మహానుభావుని కోసం నిరీక్షిస్తూ ఇలా పడి ఉన్నాను. నీకు శక్తి ఉంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పి నీ తమ్ముడిని విడిపించుకో అని అన్నాడు. అయ్యా, నువ్వు అడిగే ప్రశ్నలకు బ్రాహ్మణులు మాత్రం సమాధానాలు చెప్పగలరు, కానీ నాకు సాధ్యమా? అయినను ప్రయత్నిస్తాను, అడుగు అని అన్నాడు. అప్పుడు కొండచిలువ రూపంలో ఉన్న నహుషుడు ఈ ప్రశ్నలు అడిగాడు. ఒకటో ప్రశ్న, ఏ గుణములు కలవాడు బ్రాహ్మణుడు? అతను తెలుసుకోదగ్గ విషయమేది అని అడిగాడు. దానికి ధర్మరాజు సమాధానం ఇలా చెప్పాడు. సత్యము, క్షమ, దయ, శౌచము, తపము, దానము, శీలము మొదలైన గుణాలు కలవాడు బ్రాహ్మణుడు. సుఖము దుఃఖముల ఎడ్ల సమబుద్ధి కలగడం అతని తెలుసుకోదగిన ఉత్తమ విద్య. అప్పుడు రెండో ప్రశ్న అడిగాడు.
పైన చెప్పిన గుణాలు శూద్రునిలో కనిపిస్తే అతను బ్రాహ్మణుడని పిలువబడతాడా? అలా అయితే కుల విభాగములెందుకు? అధికులు హీనులు అనే వివేకము అపార్థం కాదా అని నహుషుడు అడిగాడు. దానికి ధర్మరాజు సమాధానం చెప్పాడు. మహాత్మా, ఏ కారణం చేతనైనా ప్రమాదవశాత్తు వర్ణ సంకరము ఏర్పడినప్పుడు ఎవరు ఏ వర్ణమునకు చెందినవారు అని తెలియటకు స్వయంభువ మనువు ఒక పరీక్ష పెట్టాడు. సత్యము మొదలగు గుణములు కలిగినను శూద్రుడు ఉత్తమమైన శూద్రుడు కాగలడు కానీ బ్రాహ్మణుడు కాగలడా? దాని ప్రకారము సత్యము మొదలగు గుణములు బ్రాహ్మణుని యందు లేనినాడు వాడు బ్రాహ్మణుడు కాగలడా? కాబట్టి ఒక వ్యక్తి వర్ణము నిర్ణయించుటకు అతని గుణశీలములు ముఖ్యము. గుణశీలములు కలవాడు ఇంకా గుణవంతుడు శీలవంతుడు కాగలడు. గుణశీలములు లేనివాడు ఎన్నటికీ వాటిని పొందలేడు. కాబట్టి ధనాన్ని రక్షించుకోవడం కంటే గుణశీలములు కాపాడుకోవటం మంచిది. అప్పుడు మూడో ప్రశ్న అడిగాడు నహుషుడు. పరులకు అపకారం చేసి కూడా అసత్యములు ఆడి కూడా అహింసా వ్రతమును కఠినంగా ఆచరించేవాడు మహాత్ములు పొందు పుణ్యలోకములు పొందుతాడు. అహింస అంత విశేష ప్రాధాన్యతను ఎలా పొందింది? అప్పుడు ధర్మరాజు సమాధానం చెప్తాడు. దానం చేయడము, ఇతరులకు ఉపకారం చేయడము, సత్యమును పలకడము, అహింసను పాటించడము అనేవి నాలుగు ఉత్తమ ధర్మాలు. కానీ వాటిలో అహింస విశేషమైంది. ఎందుకంటే దేవతలు, మనుషులు, జంతువులు అనునవి మనిషికి కలుగు జన్మలు. దానము మొదలగు కర్మలు ఆచరిస్తూ అహింస వ్రతాన్ని పాటించేవాడు దైవత్వం పొందుతాడు. సదా హింస చేయువాడు జంతువుగా జన్మిస్తాడు. అందుకని అహింస పరమధర్మంగా పరిగణించబడింది. ఈ సమాధానాలు విని నహుషుడు భీముని విడిచిపెట్టాడు. తన అగజర రూపమును విడిచి దివ్యమైన మానుష రూపాన్ని పొందాడు. తర్వాత ధర్మజుడు భీముని తీసుకుని తన కుటీరానికి చేరుకున్నాడు. అప్పటిదాకా వేసవికాలం గడిచింది. వర్షాలు మొదలయ్యాయి. తరువాత శరదృతువు ప్రవేశించింది. ఆ శరత్కాలము ఎలా ఉందంటే ఆకాశం ఎక్కువగా ప్రకాశిస్తున్న నక్షత్రములతో శోభాయమానంగా ఉంది. చంద్రుని కాంతి వెదజల్లబడిన పుప్పొడిలాగా మిక్కిలి సుందరంగా ఆకాశమంతా నిండుంది. ఈ మాటలు శ్రీమదాంధ్ర మహాభారతంలో నన్నయ్య భట్టారకుడు రాసిన ఆఖరు మాటలు.